శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ములుగు.com ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. 99 టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ప్రైమ్ 9 న్యూస్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ హైదరాబాద్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. రేడియో సిటీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. టోరీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు జూన్ 1వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహం, కన్యారాశిలో సంచారం. తదుపరి simha rashi. simha rashi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాలుగా మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. మీరు సాధించినటువంటి విజయాలు ఎక్కువగా ఉంటాయి. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. పోయిన స్థిరాస్తులు చేతికి అందుకొస్తాయి. ఒక ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. మునుపటి కంటే ఇబ్బందులు పడిన వారు కొంచెం సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. అష్టంలో శని బలంగా ఉన్నారు కాబట్టి ఏ పని చేసినా నిర్విరామంగా కష్టపడతారు. ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం కొంతవరకు నెలకొంటుంది. అలాగే వ్యాపారపరంగా మీరు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మంచి అవకాశాలు వచ్చే విధంగా గోచరిస్తుంది. నూతన అవకాశాలని సద్వినియోగపరచుకోండి. చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో కూడా అవి పక్కన పెట్టవచ్చు. అలాగే జీవిత భాగస్వామి సలహాలు సూచనలు చాలా వరకు కలిసి వస్తాయి. భాగస్వామి వ్యాపారాల్లో చిన్న వరకు ఇబ్బందులున్నా అవి సమస్య పోతాయి. ఏదైనా సరే భాగస్వామ్య వ్యాపారం కంటే సొంతంగా చేసుకునే వ్యాపారాలు కలిసి వస్తాయి. చిన్న చిన్న ఆటంకాలు ఉన్నా కూడా అవి పక్కన పెట్టి ముందుకు వెళ్ళండి. ఆరోగ్యపరంగా కూడా ఈ వారం కొంతవరకు బాగుంటుందని చెప్పచ్చు. అయితే కంటికి సంబంధించిన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే శుభకార్యాల విషయంలో ఒక కొలిక్కి వస్తారు. సంతానానికి మంచి సంబంధం కుదురుతుంది. వివాహం ఘనంగా నిర్వహించాలని ప్రయత్నాలు చేస్తారు. రావాల్సిన సమయంలో ధనం కూడా చేతికి అందుతుంది. మంచి వివాహం చేయగలుగుతారు. అలాగే దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తారు. జన్మరాశిలో కేతు సంచారం వల్ల అధికమైన జ్ఞానాన్ని, ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకున్నాకే ముందుకు వెళ్దాం అని ఆలోచిస్తారు. ఎందుకంటే మునుపటి వరకు ఇటు ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, ఎంతో సేవ చేసాం లేదా డబ్బు ఖర్చు పెట్టాం. ఇప్పుడైనా సరే మన పిల్లల కోసం, నా కోసం, మన కోసం ఉండాలనే ఆలోచన ఏర్పడుతుంది. ఎవరెన్ని చెప్పినా సరే వాడిని పక్కన పెట్టి సంతానం కోసం ఎక్కువగా శ్రమిస్తారు కూడా. అవి సంతానాభివృద్ధి చాలా బాగుంటుంది. ముఖ్యంగా మగ సంతానం ఉన్నవారికి మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఏదైనా సరే ఒక విషయ వ్యవహారాలకు వచ్చినప్పుడు ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. ధనం విషయంలో కూడా వచ్చిన ధనాన్ని సరైన మార్గంలో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే భవిష్యత్తు బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంది. అయితే వచ్చిన అవకాశాలు చేజారిపోయే అవకాశాలు కూడా లేకపోలేదు. విదేశాల్లో ఉన్న వారికి కొంతవరకు ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. రిటర్న్ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. అష్టమ శని నడుస్తుంది కాబట్టి 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే శుక్రవారం నాడు అమ్మవారికి కుంకుమార్చన చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సానుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ కొంత మానసికమైన ఒత్తిడి అనేది వీరికి ఏర్పడుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం తక్కువగా ఉంది అన్న బాధ ఏర్పడుతుంది. అయితే అష్టమ శని కారణం చేత వచ్చిన అవకాశాలు వెళ్ళిపోయినా వ్యయంలో చంద్రుడు బాగున్నాడు కాబట్టి ఏదైనా ఒక పని తలుచుకుంటే అది నెరవేరుతుంది. మన సంకల్పం సిద్ధిస్తున్నట్టు మీరు ఏదైనా ఒక కోరికను కోరుకుంటే ఆ పరమేశ్వరుడు అనుగ్రహించి మీ కోరిక నెరవేర్చే విధంగా గోచరిస్తుంది. ఏదైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా వాటి తొలగిపోయే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గా స్తోత్రాన్ని పఠించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏదైనా సరే ఈ చెప్పే రాశి ఫలితాలు గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది.
ఎవరికైనా ఇండివిజువల్గా జాతకం చెప్పించుకోదలుచుకున్నట్లయితే, ఎవరికైనా వారి కెరియర్ పరంగా, వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకోవడం కోసం 7731881113 నంబర్ని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం చెప్పే రాశి ఫలితాలు ఒక్కొక్క రాశికి కొన్ని కోట్ల మంది ఉంటారు. లగ్నాలు మారిపోతాయి, దశలు మారిపోతాయి, గ్రహాలు మారుతాయి. అందరికీ ఇలాగే ఉంటుందా అనడం కష్టం. కాబట్టి వారికి ఏ విధంగా బాగుంటుంది, గోచారీత్యా బాగుందా, లగ్నపరంగా బాగుందా, వ్యాపారం కలిసి వస్తుందా, భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయా, ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంటుంది, విదేశీ యానం ఎలా ఉంటుంది అనేది వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకం డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే ప్రశ్నా చక్రం బట్టి చెప్పవచ్చు, అది అప్పటి వరకే వర్తిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాలు ఏదైనా ఉంటే గనక ఈ నంబర్ని సంప్రదించండి. తగిన జాగ్రత్తలు, పరిహారాలు చేయడం చెప్పడం జరుగుతుంది. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంగ్రహించే మేరకు ఈ వారం రాశి ఫలితాన్ని తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.